Unsure of your dream, study abroad destination, clear your doubts. Videsh Consult. Call 9676502888.
Hi, I'm Martin. Pleased to meet you.
Good to see you here.
నాకు హోమ్ మినిస్టర్తో ఒక అపాయింట్మెంట్ ఉంది. <laughs> ఆయనకే ఇది 2 నిమిషాల ముందే తెలుసు. I guess it's a call from the top.
Really? I'm impressed.
Niranjan, నా గురించి ఎంక్వైరీ చేసి చాలా విషయాలు తెలుసుకున్నావు కదా. నువ్వు తెలుసుకున్నదంతా తప్పు. మన రాష్ట్రంలో ఎంతోమంది police officers, I mean smartest in the force, ఈ విధంగా నా వెనకాల తిరిగేవారు. కానీ సమ్ పాయింట్ ఇన్ టైం వాళ్ళందరూ స్ట్రేంజ్ <laughs> కనుమరుగయ్యారు. నా గురించి తెలియని వాళ్ళందరూ తెలుసుకోగానే నన్ను చూసి భయపడతారు. And I really don't know why. <laughs> In fact I'm great fun to be with, trust me.
నేను చెప్పానుగా, it's good to see you here అని. You know why? నీ గురించి మంత్రి గారితో మాట్లాడి 15 నిమిషాలు కూడా కాకముందే మంత్రికి తెలియకుండానే నువ్వు ఇక్కడికి వచ్చావంటే it shows two things. Number 1, నీకు ఇక్కడ జరిగే విషయాలన్నీ చెప్పే వ్యక్తి ఇప్పుడు ఈ బిల్డింగ్లోనే ఉన్నాడు. And number 2, you're disturbed and badly affected by this investigation. Martin Dinakar అనే వ్యక్తి గురించి నేను జస్ట్ అనుమానించడం మొదలు పెట్టగానే నువ్వు పరిగెత్తుకుంటూ వచ్చావంటే సైమన్ హత్య కేసులో ఎవరి హస్తం ఉందో ఇంకొంచెం క్లియర్ అయింది నాకు. తప్పు చేశావు మార్టిన్, తొందరపడి ఇక్కడికొచ్చి నీ గురించి తెలిసేలా చేశా. పోతే నిన్ను చూడగానే ప్యాంటు తడిపేసుకునే పిరికి సన్నాసుల లిస్ట్లో నన్ను చేర్చకు. I'm game, game for any game. నాకు పొగరెక్కువ, పొగరే కాదు పవరు ఎక్కువే.
Simon హత్య కేసు ఒక ముఖ్యమైన మలుపు తిరిగింది. సైమన్ కంపెనీలో పనిచేస్తున్న మీరా అనే అమ్మాయికి ఈ హత్యకి ప్రత్యక్ష సంబంధం ఉందని ఇప్పుడే సమాచారం అందింది. విచారణ కోసం రమ్మని ఆమెను పోలీసులు ఆదేశించారు. ఏ నిమిషంలోనైనా ఆమె పోలీస్ స్టేషన్కి వచ్చే అవకాశం ఉంది. ఈ కేసులో ఆమె వాంగ్మూలం కీలకం కావచ్చని పోలీసులు ఆశిస్తున్నారు. టూ టౌన్ స్టేషన్ నుంచి కెమెరామెన్ సతీష్తో గణేష్.
ఏంటిది? మమ్మల్ని వెళ్ళనివ్వండి ప్లీజ్.
తప్పండి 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 బాబు, కొంచెం దారదులండి, తప్పండి.
తప్పుకోండి, మమ్మల్ని వెళ్ళనివ్వండి ప్లీజ్.
పద
ఏ స్టాప్, రానివ్వండి వాళ్ళని, రానివ్వండి, దారదలండి Please please.
రామా, నువ్వురా రా. నమస్కారం,
మీరెవరు?
నేను అడ్వకేట్ ఉమాపతిని సార్.
ఒక అడ్వకేట్ ప్రశంసలో వీళ్ళని ప్రశ్నించడం వీలు కాదు.
సార్, నేను వీళ్ళకి అడ్వకేట్గా ఇక్కడికి రాలేదు. నేను మీరాకి మేనమావని. మీకు నేను గుర్తున్నట్లేదు. మీరు నాకు బాగా తెలుసు సార్.
వ్యక్తిగత పరిచయాలకి ఇది తగిన సమయం కాదు. You may please go out
Sorry sir.
and you may now sit.
Thank you.
ఎన్నాళ్ళైంది మీరు సైమన్ రాజేష్ దగ్గర ఎంప్లాయీగా చేరి?
8 months.
అంతకుముందు ఎక్కడ వర్క్ చేస్తూ ఉండేవారు?
ముందు వైజాగ్లో ఉండేదాన్ని, ఒక సంవత్సరం హైదరాబాద్లో. You can check this folder. నాకు సంబంధించిన డీటెయిల్స్ ఇందులో ఉన్నాయి.
మీకు సైమన్ రాజేష్కి మధ్య ఉన్న సంబంధం ఎలాంటి సంబంధం?
What you mean?
You are not in a cyber chat room. అడిగిన దానికి మాత్రం సమాధానం చెప్పు. Explain this.
ఇందువల్లే నేను ఉద్యోగం వదిలేయాలని నిర్ణయించుకున్నది. You see, Mister Simon was అతన్ని టాలరేట్ చేయడం మహా కష్టం. He was into drugs and
I said explain this.
I was actually coming to it. నేను అక్కడ జాయిన్ అయినప్పటి నుంచి he was acting funny with me. నేను ఉద్యోగంలో కంటిన్యూ అవ్వడం నాకు అవసరం కనుక నేను అతని చేష్టల్ని భరించాను. రాను రాను అతని పిచ్చి చేష్టలు ఎక్కువయ్యాయి. చాలాసార్లు నన్ను ట్రాప్ చేసి ఫోటోలు తీశాడు in an auto click camera.
Meera, come here.
Yes sir.
Hey,
వదులు,
come on.
Leave me.
Hey,
అందుకే నేను ఉద్యోగం వదిలేయాలని నిర్ణయించుకున్నది. 2 రోజుల తర్వాత నేను నా రాజీనామా లెటర్ ఇచ్చాను.
రాజీనామా చేసినప్పుడు తను ఎలా ప్రవర్తించాడు?
యాక్సెప్ట్ చేయలేదు. చాలా వైలెంట్గా రియాక్ట్ అయ్యాడు. తర్వాత నాకు సారీ చెప్పి నన్ను మ్యారేజ్ చేసుకుంటానని చెప్పాడు. He was sick. తర్వాత నేను ఉద్యోగానికి వెళ్ళలేదు.
Simon was planning to invest in the National Cricket League. దాని గురించి నీకేమైనా తెలుసా?
తెలుసు సార్. ఆ ప్రాజెక్ట్ నేనే డిజైన్ చేశాను.
ఓ, ఆ బిజినెస్ విషయంగా సైమన్ ఎవరైనా బెదిరించినట్టు నీకు తెలుసా?
తెలుసు.
ఎవరు వాళ్ళు?
One Martin Dinakar.
Tell me, ఏం జరిగింది?
ఒకరోజు ఆ మార్టిన్ దినకర్ అన్ఎక్స్పెక్టెడ్గా ఆఫీస్కొచ్చాడు. నేషనల్ క్రికెట్ లీగ్లో ఇన్వెస్ట్ చేయడం మానుకోమని సైమన్ని బెదిరించాడు. Sort of threaten him.
You better stay out of this business. Cricket is not your game, Simon. Else you'll have warning bells anymore.
Is there any problem?
You know something? He's dangerous. Really dangerous.
So Simon మార్టిన్ని చూసి భయపడ్డాడు.
ఎస్, అతను నిజంగానే భయపడ్డాడు. ఆ సంఘటన జరిగిన 18వ రోజున సైమన్ గాట్ కిల్డ్.
మీరు రెగ్యులర్గా వెళ్ళే స్పా ఏంటి?
స్పా? నేనెప్పుడూ అలాంటి స్పాలకి వెళ్ళలేదు.
సైమన్ ఎప్పుడైనా ఏదైనా స్పా గురించి మీకు రెఫర్ చేశాడా? I mean something like his favourite hang out.
లేదు, బట్ ఎంతో పొటెన్షియల్ కల బిజినెస్ ఈ స్పా అని ఎన్నోసార్లు నాతో అన్నాడు. అలాంటి బిజినెస్ నేను చేయడానికి రెడీ అంటే ఎంతైనా ఇన్వెస్ట్ చేస్తానన్నాడు. He even named it Meera spa.
Meera spa. మీరిప్పుడు వెళ్ళొచ్చు, మళ్ళీ రమ్మన్నప్పుడు రావాల్సి ఉంటుంది.
Can I go to Bengaluru and take up my new job?
No, you can go.
మీరాని స్టేషన్కి పిలిపించి ఎంక్వైరీ చేయడంలో ఓ అర్థం ఉంది. Agreed. But at the end of the day తాను అనుభవించిన మెంటల్ టార్చర్ గురించి కూడా కొంచెం ఆలోచించాలి. అంతమంది మీడియా ముందు తన్నే వాళ్ళమ్మని స్టేషన్కి పిలిపించి ప్రశ్నించడం అవాయిడ్ చేయాల్సింది. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తన మీద నీకు వ్యక్తిగత పగుంది. నీ మనసులో ఇప్పుడున్న అమ్మాయికి సైమన్తో రిలేషన్షిప్ ఉందని తెలిసిన తర్వాత అయిన hurt. Can you deny that?
Of course I can.
తీరా ఆలోచిస్తే ఇది జరగడం మంచిదే. Now you know that she is clean, she is respectable independent girl and she is single even now.
నేను ఆలోచించేది అది కాదు సార్. మార్టిన్ దినకర్ క్రికెట్ లీగ్లో ఇన్వాల్వ్ అవ్వకూడదని సైమన్ని బెదిరించాడనడానికి ఒకే ఒక విట్నెస్ ఉంది, and that is Meera. So she might actually be in danger.
या साइमन और मार्टिन ने फिर एक प्रॉपर्टी पे बेट किया और इस बार साइमन का real estate agent he got shot और मार्टिन को वो प्रॉपर्टी मिल गई। तभी साइमन ने फैसला किया कि वो मुंबई छोड़ देगा।
Has Simon ever mentioned a spa named Meera? Meera Spa?
No, never. Why do you ask?
No, nothing. क्या आपको लगता है क्या साइमन का मर्डर शायद मार्टिन ने किया होगा?
Please please keep me out of this. Simon is someone I loved, I lost.
Sir, Joshua Malayali Babji వాళ్ళు ఎక్కడున్నారో మన సతీష్ కనిపెట్టాడు. కానీ అక్కడికి వెళ్ళడం కష్టం సార్. వాళ్ళందరూ హార్బర్లో దాక్కున్నారు. అది Joshua area.
You can take the 3:30 flight. Let's hope we will not have to meet again.
అన్న, పోలీసులు.
పారిపోండి రా, పారిపోండి, పరిగెత్తండి.
ఎందుకురా అనవసరంగా తన్నులు తిని చస్తావు? మాకు చాలా స్ట్రాంగ్ ఎవిడెన్స్లు దొరికాయి. ఇక నువ్వు నిజం కక్కి తీరాల్సిందే. 9349922065 ఈ సెల్ నంబర్ నీదే కదా? చెప్పరా, గట్టిగా చెప్పు. అయితే సిమ్ కార్డు మీ అమ్మ పేరుతో ఉంది, నిజమే కదా? అయితే ఏం జరిగిందో చెప్పు.
నేను ఎవరిని చంపలేదు సార్.
ఆగండి సార్, జరిగింది నేను చెప్తాను.
అన్నా,
రేయ్, ఇదంతా మామూలేరా. సాక్ష్యాధారాలతో పోలీసులు పట్టుకున్నారంటే నిజాన్ని ఒప్పుకోవాలి. మిగతాదంతా కోర్టులో చూసుకోవచ్చు. అంతేగాని ఇలా దెబ్బలు తినాల్సిన అవసరం లేదు.
కరెక్ట్. నీకు ఇలాంటి విషయాల్లో మంచి ఎక్స్పీరియన్స్ ఉంది కదా?
కొంతవరకు ఎక్స్పీరియన్స్ ఉంది సార్. 96 నుంచి ఈ ఫీల్డ్లో ఉంటున్నాను. ఇదిగో ఈ సార్కి అంతా తెలుసు. సంఘటన జరిగిన చోట ఫోన్ పడిపోయిందనగానే వీడితో చెప్పాను, మనం దొరికిపోయారా అని.
ఓ ఓకే, నువ్వు చెప్పు. సైమన్ని చంపడానికి నీకెవరు కొటేషన్ ఇచ్చింది?
అయ్యో సార్, ఆయన్ని చంపడానికి నాకెవరూ కొటేషన్ ఇవ్వలేదు. అది వీడు చేసిన చిన్న పొరపాటు
ఏంటా కథలు చెప్తున్నావు?
నువ్వు చెప్పు.
సార్. ఈ మధ్య కొత్తగా ఓపెన్ చేసిన బార్ ఒకటి ఉంది, 7 స్టార్. దాని ఓనర్ శశిధర్ని ఎవరో ఒక అతను బెదిరించాడు. అతని ఓల్డ్ పార్ట్నర్ జేమ్స్ విజయవాడలో కొటేషన్ ఇచ్చాడు. నాకు కూడా ప్రొటెక్షన్ అవసరమైంది. నా పాలసీ ఇక్కడున్న కేసుల్లో కొటేషన్ ఇచ్చేవాళ్ళు అక్కడికొస్తే లేపేయడమే. దాంతో వాడి పని అయిపోతుంది. 2 రోజుల పాటు అక్కడే ఉండి రౌడీల్ని పోగు చేశాను. మొత్తం 14 మంది. లాడ్జ్ నుంచి బయలుదేరిన మేము 3 బళ్లలో విడివిడిగా వెళ్ళాం. రాత్రి 1 గంట సమయంలో జేమ్స్ గారింటికి వెళ్తూ ఉండగా ముందు వెళ్తున్న బండి పంచర్ అయ్యింది. మిగతా 2 బళ్ళు అక్కడే ఆపాం. అందరం రోడ్డు మీదకి దిగి బండి రిపేర్ చేస్తున్నప్పుడు చాలా వేగంగా ఒక కారు వచ్చింది. అదొక స్కార్పియో.
మోటార్ బైక్ను గుద్దేసి ఆపకుండా వెళ్ళిపోతుంటే మేము ఆపాలని ప్రయత్నించాం, కానీ అతను ఆపలేదు. వెంటనే కోపంతో మేమంతా ఒక బండి తీసుకుని వాడిని ఫాలో అయ్యాం. త్వరగా త్వరగా బండి తీ, త్వరగా పని. దిగరా, కింద దిగు, రారా బయటికి, రారా.
Come on, what's happening here?
నిన్ను ఆగండి, ఆగండి, ఆగండి.
Hey!
ఒక మనిషిని గుద్దేసి ఆపకుండా వెళ్ళిపోతావా?
Do you know who I am? Simon Rajesh.
రే, నువ్వు ఎవడమైతే నాకేంట్రా, మర్యాదగా గుద్దిన దానికి సమాధానం చెప్పేళ్ళు. ఆ సమయంలో బాగా తాగి మత్తులో ఉన్న బాబ్జీ బండిలో కూర్చునున్నాడు. మేం పడుతున్న గొడవ చూసి బండి దిగాడు. కానీ అక్కడ మేమెవరూ ఊహించని సంఘటన జరిగింది. ఏంట్రా నువ్వు చేసిన పని? పదండి త్వరగా బండి తీయండి.
రియాజ్ హసన్ మంజిల్ టపాచపుత్ర, ఇదే కానీ అడ్రస్?
అవును.
వీడు చెప్పింది మొత్తం విన్నావుగా? నీ బైక్కి స్కార్పియోకి వీడు చెప్పినట్టుగా యాక్సిడెంట్ జరిగిందా?
యాక్సిడెంట్లో నీకేమీ కాలేదా?
కాళ్ళకి చేతులకి చిన్న చిన్న దెబ్బలు తగిలాయి.
నిన్నెవరు ఆసుపత్రికి తీసుకెళ్ళింది?
వీళ్లతో పాటు నా సంజీవ్ అనే అతను నా బైక్లోనే తీసుకువెళ్ళాడు.
జనరల్ హాస్పిటల్కే తీసుకెళ్ళాడు సార్.
ఇంకేమైనా చెప్పదలుచుకున్నావా?
చెప్పరు.
నిజమే సార్, జరిగిందంతా జోషు అనే చెప్పాడు. ఆ రోజు నేను మత్తులో ఉన్నాను, ఏదో తెలియక ఆవేశంలో పుడిచాను sir.
Alex take them out.
sir,
Congrats Niranjan, so the case is over in record time. Good sir. వెంటనే డీజీకి మినిస్టర్కి వివరాలు చెప్తాను.
నో సార్, మనం తొందరపడకూడదు. వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి ఈ కేసు ఫ్యాక్ట్స్ని బట్టి చూస్తుంటే అసలు సంబంధమే లేదు.
నువ్వు ఇక మాట్లాడకు. ఈ కేసులో వాళ్ళు చెప్పినవన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. It was a random killing committed on impulse. Just wind up the case right now.
నా వల్ల కాదు సార్, నేను అలా కేసును వైండ్ అప్ చేయలేను.
Niranjan, you know very well, నేరస్తులే తాము చేసిన తప్పుని ఒప్పుకుంటున్నప్పుడు ఇన్వెస్టిగేషన్ ఒక పరిధిని దాటి పొడిగించడం అనవసరం.
నాకు తెలుసు సార్, కానీ ఇప్పుడు మనం విన్నది వాళ్ళు అల్లిన కట్టుకథ అయితే?
Then you prove it Niranjan, but you don't have time. ఇక నీకు మరో అవకాశం ఇవ్వడం కుదరదు. I'm sorry.
Sir, forensic report, autopsy reports వచ్చాయి. ఈ రిపోర్ట్స్తో పాటు
గతాన్ని తలుచుకుంటే ఎవరికుండవు ఇలాంటి అనుభవాలు? అది కాలేజ్ డేస్లో మీ నాన్న ఏదో నేరం చేసినట్టు ఫీల్ అవుతున్నారు. ఆయన తప్పు చేశాడని సస్పెండ్ చేయడం వల్లే కదా ఆ అమ్మాయి తరపు వాళ్ళు నిన్ను ఆ అమ్మాయిని విడదీశారు.
Sir, let's discuss something else.
Okay okay okay, now you can have your favourite topic, investigation. Simon Rajesh sand mafia, strange కదూ?
మీకు తెలుసు కదా సార్, ఈ సిటీ సరౌండింగ్స్లో జరుగుతున్న మొత్తం ఇల్లీగల్ యాక్టివిటీస్ని కంట్రోల్ చేస్తుంది ఈ పార్లపల్లి సురేష్, జయప్రతాప్ కలిసే. ఇసుక రవాణా, క్వారీ, హవాలా, కొటేషన్, ఎటువంటి ఎంక్వైరీ అయినా చివరికొచ్చి చేరేది వీళ్ళ దగ్గరికే. బట్ సైమన్ రాజేష్కి వీళ్ళిద్దరికీ మధ్య ఉన్న relationship, now that's a recent development.
ఈ సైమన్ రాజేష్ గురించి నువ్వు ఎంక్వైరీ చేయించావా?
యా, వాడికి లేని బ్యాడ్ హ్యాబిట్ అంటూ ఏదీ లేదు. Dope addict, cocaine, hashes, heroin, తర్వాత booze and girls. It's a cliched story. 7,500 కోట్ల ఆస్తి గల సైమన్ రాజేష్ గ్రూప్ అతన్ని ఇక్కడున్న బిజినెస్లో ఉంచకుండా ముంబైలోనూ ఢిల్లీలోనూ ఎందుకు ఉంచారు? మనం అదే తెలుసుకోవాలి. సైమన్ సిటీలో ల్యాండ్ అయింది 8 నెలల క్రితమే. రాజేష్ గ్రూప్లో రియల్ ఎస్టేట్ బిజినెస్ బాధ్యత తీసుకుని ల్యాండ్ బిజినెస్ మొదలుపెట్టినప్పటి నుంచే జయప్రతాప్, సుభాష్ క్లోజ్ ఫ్రెండ్స్ అయ్యారు. All set and done. Simon Rajesh is a brilliant business man. కానీ అతనితో జయప్రతాప్ సుభాష్లకున్న లింకే మనకు తలనొప్పి కలిగిస్తుంది.
So what's the plan of action?
ఏదేమైనా సైమన్ని ఫాలో చేయాలని డిసైడ్ అయ్యాను. వాడు ఏదో ఒక విషయంలో పట్టుబడతాడని నమ్ముతున్నాను. పట్టుబడితే ప్రాబ్లం సాల్వ్డ్.
అంటే నీకు కమిషనర్కి మధ్య జరుగుతున్న గొడవ రొటీన్ ఎఫైర్ అవుతుంది కదూ?
అది ఎప్పుడూ ఉండేదే కదా సార్.
అయితే నేను నీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వనా? సర్వీస్ వదిలేసి వచ్చేసిన తర్వాత నేను ఒక బిజినెస్ మ్యాన్ అయ్యాను కదా. SM group of company. నాకు ఇక్కడ స్పోర్ట్స్ కౌన్సిల్లోనూ క్రికెట్ అసోసియేషన్లోనూ కాస్త పలుకుబడి ఉంది. I have my own sources and I tell you, 2 రోజుల్లోగా సైమన్ రాజేష్ గురించి ఈ రాష్ట్రం అంతా మాట్లాడుకుంటారు. Which something sensational.
ఏమంటున్నారు sir?
Just wait and see.
Good afternoon to all. మా కొత్త వెంచర్స్ గురించి చెప్పడానికి ఈ press meet. Simon group business activities గురించి మీకు బాగా తెలుసు. We are into finance, real estates, hotels, resorts, software etcetera. ఇంకో కొత్త company, I happen to be its MD, New Horizons. ఈసారి ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నది స్పోర్ట్స్లో. నేషనల్ క్రికెట్ లీగ్లో మన స్టేట్ నుంచి కూడా ఒక టీం ఉండాలి. అదే నా లక్ష్యం. వచ్చే నెలే అది మెటీరియలైజ్ అవుతుంది.
ఇదే ఉద్దేశంతో మరికొందరు కూడా రంగంలోకి దిగారు కదా.
Naturally, see, this is a world of competition. ఈ పోటీలో నెగ్గాలంటే గట్స్ ఉండాలి. And we're going to be the fittest.
ఒక కేంద్ర మంత్రి కూడా ఇదే ఉద్దేశంతో పావులు కదుపుతున్నాడని తెలిసింది.
Let him. But చివరికి ఈ ఛాన్స్ నాకే దక్కుతుంది. I tell you, ఈ రాష్ట్రం నుంచి ఒక టీం సెలెక్ట్ అయితే ఇక్కడికి క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్లు వస్తాయి, మంచి పేరు వస్తుంది.
మీ తండ్రి గారికి మీకు సరైన సంబంధాలు లేవని వార్తలు వస్తున్నాయి. మరి దీనికి ఆయన సహకరిస్తారంటారా?
That's none of your business.
Sir.
That's all.
ఒక్క నిమిషం, ఇంకా అడగాల్సినవి ఎన్నో ఉన్నాయి.
నేను ఒక విషయం తెలుసుకోవాలి.
I have a question.
Hello Tiger calling. Hello Tiger calling. ఆ పాడుపడ్డ బ్రిడ్జ్ దగ్గర ఏ ప్రాబ్లం లేదుగా? ఓకే, నేను బైపాస్లో ఉన్నాను. టెక్నో పార్క్ పక్కన తమిళనాడు రిజిస్ట్రేషన్ బండి ఒకటి ఆపేశారుగా, ఏమైంది?
వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నాను sir.
Over and out. Stop the car! Control room, DCP Niranjan. I want an ambulance sent immediately. Krishnagiri main road pakkana. Turn left at the third signal. Make it fast. Are you Simon? Are you Simon Rajesh? What happened? What happened? Who did this to you? ఏం జరిగింది? Come on Simon, tell me. ఏం జరిగింది చెప్పండి. ఏం జరిగింది? Come on, tell me.
Meera, Meera spa.
Simon, Simon, Simon!